పాస్ చేయాలి అక్కడ కరెక్ట్గా వచ్చినప్పుడు.
ఏమయ్యా
ఇదే
ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చెప్పులు విసిరేస్తారు.
ఇక్కడ చూడండి, కర్రలు కూడా విసిరారు అన్నమాట. అదిగో కర్రలు పడదారు చూసారా?
కర్రలు, రాళ్ళు వెనక్కిరా.
ఒకసారి బ్యాక్ వెళ్ళు. ఇక్కడ శాంతియుతంగా నిరసన అవుతుంది, ఆ కర్రలు అటువంటివి విసరడం జరిగింది. నెక్స్ట్
మీరే సార్ అదే వస్తుంది.
ఏం చేస్తున్నావు నువ్వు? అదిగోండి వాటర్ బాటిల్స్ అవి.
అదిగోండి అక్కడ వేసారు చూసారా?
బ్యాక్ అన్ని వీడియోలు ఒకే దాంట్లో పెట్టావా?
లేదు సార్, వన్ బై ఒకదాని తర్వాత అంటే టీవీలో స్క్రోలింగ్ అది ఫాస్ట్గా
ఇది కొంత ఎక్కువ ఉంటుంది.
ఒకసారి చెప్పండి.
ఇది చూడండి, ఓకేనా?
ఓకే,
2 సార్లు వచ్చింది.
అదే ఓకే. నెక్స్ట్ దీనిలో
వాడు లడ్డోడు వేసేది ఉంది కదా, అదే
బ్యాక్ ఇయర్ చెప్పిస్తాడు కదా బ్లాక్ టీ షర్ట్,
ఒక లడ్డోడు వేస్తారు సార్, ఇద్దరు వేస్తారు, ఇద్దరు వేస్తారు.
అది ఆడ వస్తాడు చూడ,
అదిగోండి. సో ఈ మాబ్లో ఉండే వ్యక్తులు ఈ పర్సన్ ఆన్ చేయి, ఈ పర్సన్ చెప్పిస్తున్నాడు.
మిగతా వాళ్ళు కర్రలు.
నెక్స్ట్
చెప్పేసి వెళ్ళిపోతాడు.
చెప్పేసి పారిపోతున్నాడు. సో అతని యొక్క ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాడని.
నెక్స్ట్
నెక్స్ట్ ప్లే అదిగోండి, క్లియర్గా కనపడుతుందా?
ఇదిగోండి నెక్స్ట్ బ్యాక్, అదిగో చెప్పిస్తున్నాడు చూసారా? ఇది మా డిఎస్పి గారికి తగిలింది. మన దర్శి డిఎస్పి గారి మీద చెప్పు విసిరారు.
రథం రోడ్లో, రథం రోడ్లో
రదనూరు. నెక్స్ట్ నెక్స్ట్ అది నెక్స్ట్
తీసే నెక్స్ట్
కానీ నెక్స్ట్ ఈ పొలం ఇస్తాను.
ఆగ్రా నాయన.
Next sir
so ఎవడరా నువ్వు?
ఉంచు, ప్లే చేయి, తక్కువ టైమే కదా అది, అది వెళ్ళిపోతుంది సార్, అదే ప్లే అవుతుంది.
సో రాళ్ళు వేయండి, ఇవన్నీ కూడా ఇవి చేస్తున్నారు అన్నమాట.
రాళ్ళే రాళ్ళే అని ప్రొవోక్ చేస్తున్నాడు ఒకతను.
నెక్స్ట్. సో ఇంజురీ వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్. నెక్స్ట్ ఈ మహిళా పోలీస్ పైన, మన ఉమెన్ కానిస్టేబుల్ పైన ఈ ఖాళీ దెబ్బ తగిలింది.
మహిళా
నెక్స్ట్. ఇది సివిలియన్ ఇతను, అతనికి హెడ్ ఇంజరీ అయింది అనమాట. నెక్స్ట్. అది నెక్స్ట్ కానిస్టేబుల్ ఇది ఇంకోరు
కానిస్టేబుల్ ఉన్నాడు
6. ఇది ఈ కానిస్టేబుల్ హెడ్ పైన జరిగిన ఇదన్నమాట.
ఇది కాదు సార్, మోర్చా సార్ ఇక్కడ.
ఇది మోచేదా,
సార్
ఇది ఈ కానిస్టేబుల్కి 5 స్టిచెస్ పడ్డాయి.
సార్ సార్ కానిస్టేబుల్ ఇక్కడే ఉన్నాడు.
నెక్స్ట్. నెక్స్ట్. సో ఇతనికి మోచేతికి తగిలింది, ఇందాక ఏదైతే స్టిచెస్ ఉన్నాయో అతనిదన్నమాట. నెక్స్ట్.
అయిపోయినాయి.
ఇదిగో sir injured person
next అది వెనక్కిరా,
next ప్లగర్స్.
placards.
వెనక్కిరా. తయారు చేయడంలో అర్థం ఏముంది అసలు? ప్రజల కోసం వస్తున్నప్పుడు దాని గురించి ఏదన్నా వేయాలి, ప్రజల సమస్యల గురించి వేయాలి. దారి పొడుగునా ఇటువంటి చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు చేతిలో పట్టుకొని ప్రజలకు కనపడేటట్టు ఫోటోలు తీసుకుంటూ ప్రజల్ని ఇట్లా రెచ్చగొట్టుకుంటూ భయపెడుతూ చేస్తూ పోవాల్సిన అవసరం లేదు కదా. అది కూడా పరిశీలిస్తున్నాం, వెనక ముందు ఏముంది అనేది పరిశీలిస్తున్నాం. ఆ విధంగా ఆర్గనైజర్స్ వాళ్ళు అలౌ చేయడము, ఆర్గనైజర్స్ ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు వేయించడం కూడా తప్పు. ఒకవేళ మామూలుగా వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి వేసుకోవాలి కానీ ఇలా రెచ్చగొట్టేటివి, భయభ్రాంతులు చేసేటివి, భయపెట్టేటివి, దౌర్జన్యకాండకు సృష్టించేటివి, ఆ విధంగా వాళ్ళకి మానసికంగా బాధ పెట్టేటివి, అలా ఎవడైనా రాని తొక్కి పడేస్తామంటే ఎవరండి? మేము కూడా ఉన్నాం కదా, బందోబస్తు చేస్తున్నాం కదా, వాళ్ళకి వీళ్ళకి బందోబస్తు చేస్తున్నాం, ఎవరిని తొక్కి పడేస్తారు? అది కాదు కదా మన పర్పస్ ఇక్కడ వచ్చింది. కాబట్టి మేము అది కూడా పరిశీలిస్తున్నాం, ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు, అన్నీ చూస్తాం. దాని ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం.
సార్, మహిళా నిరసన కార్యక్రమానికి అనుమతి ఉంది సార్? మహిళలు
నిరసన వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినప్పుడు వాళ్ళు నిరసన ప్రదర్శించడానికి, అది రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రదర్శించలేదు, ప్రత్యేకించి అనుమతి ఇవ్వడానికి. ఒక పక్కన ప్రదేశంలో వాళ్ళ స్థలాల్లో ఒక రోడ్డుకు మార్జిన్ అవతల నిలబడుకొని వాళ్ళు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలిగించలేదు. పక్కన నిలబడుకొని మౌనంగా వాళ్ళు నిరసన ప్రదర్శిస్తున్నారు.
ఆయనకేం
దానికే ప్రత్యేకించి మేము అనుమతి ఇవ్వాల్సిన అవసరం లేదు.
సార్ ఇప్పుడు ముందు రోజు నుంచి ఇది ఉంది కదా సార్, ముందు రోజు నుంచి అందరూ ప్రచారం జరిగింది. దాన్ని మీరు హౌస్ అరెస్ట్ చేయటం కానీ అట్లాంటివి ఏం చేయాలి?
అదంతా ఏం లేదు మాకు. అక్కడ ఆ రోజు పొద్దున్నే అక్కడ రోడ్డు పక్కన వచ్చి వాళ్ళు నిరసన ప్రదర్శించడం చేయడం జరుగుతుంది పొద్దున్న తెలుస్తుంది. మాకు తగిన బందోబస్తు వీళ్ళకు వాళ్ళకి ఇద్దరికి ఇవ్వడం జరిగింది.
వాట్సాప్ సోషల్ మీడియాలో బిఫోర్గా వాళ్ళు ఇందా మీరు చెప్పినట్టు రేపు ఉండే జగనన్న రూల్ మాది గవర్నమెంట్ రూల్ కాదని చెప్పారు కదా సార్.
నెక్స్ట్
మరి మీ ఇంటెలిజెన్స్ కానీ నిఘా విభాగం ఎలా మరి మీరు కనిపెట్టలేకపోయారా బిఫోర్గా?
అది ఇప్పుడు మేము తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనో దాంతో ముందో ఇవన్నీ ఎందుకు జరిగింది ఏమి శోధిస్తే బయటకు వచ్చినాయి ఈ విషయాలన్నీ.
పొగాకు బోట్లు దాడి జరుగుతుందని చెప్పి జరిగింది కదా సార్, అంటే అది ధ్వంసమైంది కదా, దాని మీద ఏమైనా కేసులు పెడతారు?
అన్నిటి మీద చర్యలు ఉంటాయి.
సార్, మొత్తం ఈ ఘటన మీద ఎన్ని కేసులు నమోదు చేశారు?
దర్శి రోడ్లో మీ మీద దాడి జరిగింది ఉదాహరణ.
కానిస్టేబుల్స్ మీద కూడా దాడి
అన్ని సంఘటనల పైన అన్ని వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, అన్ని సేకరిస్తున్నాం. అందులో ఉన్న వ్యక్తులు పరిశీలిస్తున్నాం, ఐడెంటిఫై చేస్తున్నాం. అందరిపైన కూడా చర్యలు ఉంటాయి.
మొత్తం 4 కేసులు కట్టారు.
అన్ని కేసుల పైన ఉంటాయి.
ఇప్పటివరకు 4
పరిశీలిస్తాం, అన్ని కూడా పరిశీలిస్తాం.
వీడియోలు చూడాలి కదా.
శాంతి భద్రతలు కలిగే విధంగా ఎవరైనా చేస్తాం,
ఒక రైతుకు దెబ్బ తగిలింది, నారు తిరుపతి రెడ్డి అని
పరిశీలిస్తాం. మనకి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా అన్నిటిపై ఏం రాలేదు,
ఏమన్నా రిపోర్ట్ వచ్చిందా? ఏం రాలేదు.
మా దగ్గర విజువల్స్ ఉన్నాయి సార్. నిరసన శిబిరం నుంచి కూడా లేడీస్ కూడా
అన్ని పరిశీలిస్తాం. ఓకే,
అనుమతి ఇచ్చి 210 మంది రైతులు సార్. లోపల దాదాపు 500-600 మంది ఉన్నారు.
అదే దానిపైన కూడా వాళ్ళు అక్కడ ఉన్న మా కానిస్టేబుల్ పైన కూడా దాడులు చేసి వాళ్ళపైన కూడా వాళ్ళకు కూడా గాయాలు కలుగజేసి చాలా తీవ్రంగా ఫోర్స్ఫుల్గా మాకు పర్మిషన్ లేకుండా అక్రమంగా లోపలికి చాలామంది బలవంతంగా ప్రవేశించినారు. అందులో కూడా అక్కడున్న బేల్స్ పొగాకును కూడా చాలా తొక్కి తొక్కి ధ్వంసం చేశారు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దానిపైన కూడా తగిన చర్య తీసుకుంటాం.
ఆ వీడియోలో స్పష్టంగా ఏదైతే మహిళ చేతుల్లో నల్ల బెలూన్లు ఉన్నాయో ఫస్ట్ అవి ర్యాలీ మీదకి వచ్చినాయి సార్, గమనించారో లేదో తమరు?
గమనిస్తాం.
ఫస్ట్ ర్యాలీ మీదకి అవి వచ్చినాయి, నల్ల బెలూన్లు వచ్చినాయి. అంటే వాళ్ళ తరపు నుంచి కూడా రెచ్చగొట్టినట్టు.
నల్ల బెలూన్లు అనేటి ఏమి హానికరం కాదండి, చెప్పులు రాళ్ళు అనేటి చాలా హానికరం.
కాదు సార్ అది.
ఇప్పుడు ఒకటి సంయమనం
ఇక్కడ మీరు ఆలోచించింది, మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు నిరసన చేస్తున్నారు, పోలీసులు ఉన్నారు, ర్యాలీ వెళ్తుంది. సో ర్యాలీలో అందరూ చేయట్లే, కొంతమంది వ్యక్తులు పర్టికులర్ ఒకరు చెప్పేసిరేసి పరిగెట్టడం,
ఒకడు రాయి వేయడం, ఒకడు
మొత్తం వచ్చే వాళ్ళందరూ చేయట్లేదు, బ్లేమ్ చేయట్లే. కొంతమంది కేవలం శాంతి భద్రతల్ని లేకపోతే ఈ మొత్తం ఎంటైర్ ప్రోగ్రాన్ని డిస్టర్బ్ చేసి ఇది చేయాలి, శాంతి భద్రతలు law and order problem create చేయాలనే ఉద్దేశంతో చేసిన పనులు ఇవి. అది మీరు ఆలోచించాలి. అక్కడ
ఒకసారి మీరు అక్కడ చూడొచ్చు ఎన్ని చెప్పులు ఉన్నాయో, ఎన్ని రాళ్ళు ఉన్నాయో.
రాళ్ళు చెప్పులు, ఇప్పుడు రాళ్ళు చెప్పులకును దీనికి తేడా లేదా?
కొంతమంది చేసిన
ఇప్పుడు రాయి ఇసిరితే దెబ్బ తగులుతుందా? వాటర్ ఇప్పుడు పోలీసుల పైన కూడా వాటర్ జల్లారు, వాటర్ బాటిల్ ఇసిరారు.
ఇప్పుడు ఈ ఫ్లెక్సీ సార్, ఈ ఫ్లెక్సీ వివాదాలను రెచ్చగొట్టేది. అంతకుముందు ఫ్లెక్సీలు కూడా కొన్ని నినాదాలు రెచ్చగొట్టినే పెట్టారు సార్.
అవన్నీ చూస్తారండి.
ఇప్పుడని కాదు సార్, ఈ సందర్భం అని కాదు, పలు సందర్భాలలో.
అది
ఇప్పుడు పలు సందర్భాల గురించి కాదు కదండి ప్రెస్ మీట్.
క్రైటీరియా తీసుకున్నట్టున్నారు. ఇంతకు ముందు కూడా రెచ్చగొట్టిన నినాదాలు ఉన్నాయి, ఫ్లెక్సీలు ఉన్నాయి, ఏర్పాటు చేసుకున్నారు.
వెంకటేశ్వర రెడ్డి గారు, ఇక్కడ వచ్చిన పర్పస్ ఏంటి? ఒక నాయకుడు వచ్చిన పర్పస్ ఏంటి? ఈ ఫ్లెక్సీల అర్థం ఏంటి? ఇప్పుడు ఒక మాస్ ప్రొసెషన్, అది ఒక మాస్ ప్రొసెషన్, కొన్ని వేల మంది వచ్చారు. ఇది ఎవరినైనా చూసిన వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఉందా లేదా అనేది ఒకటి. ఎందుకంటే అవతల వైపున
ఏం కాదు,
అంటే ఇక్కడ రైతు సమస్యలు, సమస్య రైతులది, మద్దతు ధరకు సంబంధించి.